నమస్తే, this is Yashoda. Welcome to Speed News. Sandhya theatre కేసులో సినీ నటుడు అల్లు అర్జున్ విచారణ ముగిసింది. తన తండ్రి నిర్మాత అల్లు అరవింద్ తో కలిసి చిక్కడపల్లి పోలీస్ స్టేషన్లో విచారణకు హాజరయ్యారు. సంధ్యా థియేటర్లో జరిగిన తొక్కిసలాట ఘటన తదనంతర పరిణామాలపై పోలీసులు అల్లు అర్జున్ ని మధ్యాహ్నం రెండు గంటల నలభై ఏడు నిమిషాలకు ప్రశ్నించారు. ఏసీపీ రమేష్, ఇన్స్పెక్టర్ రాజు నాయక్ సమక్షంలో సెంట్రల్ జోన్ డీసీపీ ఆకాంక్ష యాదవ్ ఆయన్ను ప్రశ్నించారు. సికింద్రాబాద్ కిమ్స్ హాస్పిటల్లో చికిత్స పొందుతున్న శ్రీతేజను సిపిఐ ఎమ్మెల్యే Kunamuneni Sambhasiva Rao పరామర్శించారు. బాలుడి ఆరోగ్య పరిస్థితి గురించి వైద్యుల్ని అడిగి తెలుసుకున్నారు. ఆరోగ్య పరిస్థితి విషమంగా ఉన్నప్పటికీ క్రమంగా కోలుకుంటున్నట్లు వైద్యులు చెప్పినట్లు ఆయన వెల్లడించారు. సినీ పరిశ్రమకు ప్రభుత్వానికి మధ్య వివాదం ఈ అంశం మారిందని తెలిపారు. ఈ అంశాన్ని రాజకీయం చేయటం మానుకోవాలన్న కూనంనేని సినిమా రంగంలో మార్పు రావాల్సిన అవసరం ఎంతైనా ఉందని చెప్పుకొచ్చారు. అల్లు అర్జున్ కేసు చాలా చిన్నదని బీజేపీ ఎంపీ Raghunandhan Rao అన్నారు. భద్రతా వైఫల్యం ఉన్న విషయాన్ని పక్కన పెడితే హీరో మాత్రమే ప్రభుత్వం కారణంగా చూపుతోందన్నారు. ఒక తప్పును కప్పిపుచ్చే ప్రయత్నంలో ప్రభుత్వం అనేక తప్పులు చేస్తోందని ఆరోపించారు. బన్నీ ప్రెస్ మీట్ పెట్టడానికి వీలు లేనప్పుడు సిపి వీడియోలు ఎలా విడుదల చేస్తారని ప్రశ్నించారు. ప్రభుత్వం కక్ష కట్టినట్లు ప్రవర్తించడం సరికాదన్నారు Raghunandhan Rao. ఏపీ ఫైబర్ నెట్ ని ప్రక్షాళన చేస్తున్నామని చైర్మన్ జీవీ రెడ్డి తెలిపారు. మంగళవారం ఆయన విజయవాడలో మీడియాతో మాట్లాడారు. ఫైబర్ నెట్ గురించి ఆర్జీవీకి అక్రమంగా డబ్బులు చెల్లించాయన్నారు. డబ్బు తిరిగి చెల్లించేందుకు ఆయనకు పదిహేను రోజుల సమయం ఇచ్చామని, ఆ గడువులోగా డబ్బు చెల్లించుకుంటే ఆర్జీవీపై పోలీసులకు ఫిర్యాదు చేస్తామని తెలిపారు. గత ప్రభుత్వం అర్హత లేని వారిని ఫైబర్ నెట్ లో నియమించిందన్న జీవీరెడ్డి గత ప్రభుత్వం నియమించిన నాలుగు వందల పది మందిని తొలగిస్తామని స్పష్టం చేశారు. ఏపీకి కాబోయే కొత్త సీఎస్ ఎవరనే చర్చ జోరందుకుంది. ప్రస్తుత సీఎస్ నీరబ్ కుమార్ ప్రసాద్ పదవీ కాలం ఈ నెలాఖరుతో ముగియనుండటంతో నూతన ప్రభుత్వ ప్రధాన కార్యదర్శి ఎవరు అనేది ఆసక్తికరంగా మారింది. సీనియారిటీ ప్రకారం ఎనిమిది మంది పేర్లు జాబితాలో ఉన్నప్పటికీ సీఎం చంద్రబాబు మధ్యలో ఎవరు ఉన్నారు అనేది త్వరలోనే తేలనుంది. కాంగ్రెస్ అగ్రనేత Rahul Gandhi కేంద్ర ప్రభుత్వంపై విరుచుకుపడ్డారు. పెరుగుతున్న ధరలతో ప్రజల ఇబ్బందులు పడుతూ ఉంటే ప్రభుత్వం కుంభకర్ణుల్లా నిద్రపోతోందంటూ తీవ్ర విమర్శలు చేశారు. Rahul Gandhi ఇటీవల గిరినగర్లోని కూరగాయల మార్కెట్ను సందర్శించారు. అక్కడ సామాన్యులతో ధరల పెరుగుదలపై చర్చించారు. ధరలు పెరగడంతో ఆహారపు అలవాట్లను మార్చుకోవాల్సి వస్తుందని ఈ సందర్భంగా కొందరు మహిళలు రాహుల్కి తెలిపారు. దమ్ముంటే పట్టుకోరా షెకావత్, పట్టుకుంటే వదిలేస్తా సిండికేట్ అంటూ పుష్ప టూ చిత్రంలో అల్లు అర్జున్ చేసిన హంగామా అంతా ఇంత కాదు. థియేటర్స్ లోనే వినిపించిన ఆ బిట్ సాంగ్ ఇప్పుడు ఆన్లైన్ వేదికగా అలరిస్తోంది. ఈ పాటను టీ సిరీస్ సంస్థ మంగళవారం విడుదల చేసింది. ఈ సాంగ్ కు సుకుమార్ లిరిక్స్ అందించగా అల్లు అర్జున్ గాత్రం అందించారు. Vijay Devarakonda, రష్మిక ముంబై విమానాశ్రయంలో తలుక్కున మెరిశారు. ముందుగా విమానాశ్రయానికి వచ్చిన రష్మిక ఫోటోగ్రాఫర్స్ కి పోజులు ఇచ్చారు. అభిమానులతో కలిసి ఫోటోలు దిగి సందడి చేశారు. ఆ తర్వాత కాసేపటికి Vijay Devarakonda కూడా అక్కడికి చేరుకున్నారు. దీంతో వీరిద్దరూ క్రిస్మస్ న్యూ ఇయర్ సెలబ్రేషన్స్ కోసం విదేశాలకు వెళ్తున్నారని అభిమానులు అనుకుంటున్నారు. రానున్న మూడు రోజుల్లో పలు జిల్లాల్లో తేలికపాటి నుంచి మోస్తరు వర్షాలు కురిసే అవకాశం ఉందని హైదరాబాద్ వాతావరణ కేంద్రం ప్రకటించింది. బుధవారం పలు జిల్లాల్లో ఉదయం వేళల్లో దట్టమైన పొగమంచు ఏర్పడే అవకాశం ఉందని పేర్కొంది. రాబోయే ఐదు రోజులు కనిష్ట ఉష్ణోగ్రతలు సాధారణం కంటే రెండు నుంచి నాలుగు డిగ్రీలు అధికంగా ఉండే అవకాశం ఉందని వాతావరణ శాఖ పేర్కొంది.
జపాన్కు చెందిన ఆటో రంగ దిగ్గజాలు హోండా, నిస్సాన్ విలీనానికి ఒప్పందం కుదిరింది. రెండు కంపెనీలకు మాతృ సంస్థగా జాయింట్ హోల్డింగ్ కంపెనీ ఏర్పాటు చేసి దానికి షేర్లు బదిలీ చేయనున్నాయి. రెండు వేల ఇరవై ఆరు ఆగస్టు నాటికి డీలిస్టింగ్ పూర్తి చేసి కంపెనీ షేర్లను టోక్యో స్టాక్ ఎక్స్చేంజ్లో లిస్టింగ్ చేసేందుకు ప్రయత్నిస్తున్నాయి. టయోటా, వోక్స్ వ్యాగన్ నుంచి వస్తున్న పోటీని తట్టుకునేందుకు విలీనం జరుగుతున్నట్లు బిజినెస్ వర్గాలు చెబుతున్నాయి.